MANGALAGIRI ఎయిమ్స్లో అటెండర్లకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని శనివారం వారు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఆ ఎస్ఎంసీ మిగతా వాళ్ళని కలిస్తే మీ డ్యూటీలో నుంచి తీసేస్తాను వాళ్ళని బెదిరించారయ్యా. బెదిరించి వాళ్ళకి లెటర్స్ ఇచ్చారు. రాత్రి ఎస్ఎంసీ ఆఫీస్కి తీసుకెళ్ళి 15 మందిని సస్పెండ్ చేశారు. మళ్ళీ ఈ రోజు మమ్మల్ని కూడా మొత్తానికి అందరికీ సస్పెండ్ లెటర్స్ ప్లస్ డిస్మిస్ అంటున్నారు. కదిలితే చేస్తే చేయండి, లేకపోతే లేదు, ఇదే మాట వాళ్ళు. ఎయిమ్స్కి మాకు సంబంధం లేదు, ఎయిమ్స్కి మాకు సంబంధం లేదు, మా కంపెనీ రూల్స్ ప్రకారం మేము పాటిస్తాము, మాకు ఎయిమ్స్కి సంబంధం మాకు లేదని ఒకే మాట అంటున్నారు వాళ్ళు. చేస్తే చేయండి, లేకపోతే వెళ్ళిపోండి. మా పరిస్థితి ఏంటి, మా కుటుంబాల పరిస్థితి ఏంటి, ఒక్కసారి దయచేసి ఆలోచించమని అధికారులను కోరుతున్నాము. ఆల్రెడీ వాళ్ళకి లెటర్స్ కూడా మేము ఇచ్చామండి. లెటర్స్ కూడా అడుగుతుంటే తీసుకున్న కంప్లైంట్స్ కూడా వాళ్ళు పక్కన పెడుతున్నారు. కనీసం మా పరిస్థితి ఆలోచించే పరిస్థితి వాళ్ళు కనపడలేదు. ఇప్పటికి 3 నెలల నుంచి పోరాటం చేస్తామయ్యా. మేము చేసేది ఒకే ఒక్క సమస్య గురించి, అది జీతం గురించి అయ్యా. ఈ విధంగా మేము జీతాల గురించి అడిగినందుకు మాకు సస్పెండ్ లెటర్స్ డిస్మిస్ చేస్తే చేయండి, లేకపోతే వెళ్ళిపోండి, ఇదే మాట మాట్లాడుతున్నారు. అది సెక్యూరిటీ నోట్ చేశారు.
మా గురించి
మేము ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాము, మాకు ఏ రోజు కూడా ఎలాంటిది జరగలేదు. సస్పెన్స్ లెటర్స్ ఇచ్చేసి అసలు మేము చెప్పా పెట్టకుండా సస్పెన్స్ లెటర్స్ ఎందుకు ఇచ్చారు, మేమేం తప్పు చేసామని చెప్పేసి మమ్మల్ని ఇలా చేస్తున్నారు.
6 సంవత్సరాలు మేము చేస్తున్నాము. పద్దాక
ఈ టైంలో ఎవరన్నా ఏదన్నా చేసుకుంటే ప్రాబ్లం ఎవరికి? మా కుటుంబాలకా లేకపోతే వీళ్ళకా?
మాకెవరు న్యాయం చేశారు?
న్యాయం చేసేది ఎవరో మాకు చెప్పండి.
డైరెక్టర్ సారు, డీడీ సార్ దగ్గరికి వెళ్ళాము,
సార్, పాత శాలరీ ఇమ్మని చెప్తున్నాం కానీ కొత్త శాలరీ మేమేం అడగట్లేదు.
మేము.
వేశారు. మా న్యాయం కోసం అక్కడికి వెళ్ళాము, మమ్మల్ని ఆపలేదని మా స్టాఫ్ అని వదిలేస్తే ఆ సెక్యూరిటీని కూడా ఇమ్మీడియట్గా తీసేశారు. శాలరీ.
2019 నుంచి ఎయిమ్స్ హాస్పిటల్లో మేము విధులు నిర్వహిస్తున్నాం సార్. అప్పటి నుంచి మేము 10,000 రూపాయల జీతానికి మాత్రం ఇక్కడ పనిచేస్తున్నాం. అప్పటి నుంచి చేస్తుంటే కష్టపడుతున్న కొందికి జీతం పెరుగుతూ ఉందని ఆశతో చేస్తాము, అలాగే పెరుగుతూ ఉంది. 2024 వరకు కూడా మేము 21,000కు వచ్చాం సార్. డిసెంబర్ నెలలో ఎస్ఎంసి అనే కంపెనీ వచ్చింది. వాళ్ళు వచ్చి మమ్మల్ని జాయిన్ చేసుకునేటప్పుడు మీకు జీతం ఇంత ఇస్తామని ఎక్కడా మెన్షన్ చేయలేదు సార్. చెప్పకపోగా వాళ్ళు మా చేత అపాయింట్మెంట్ లెటర్లో సెంట్రల్ గవర్నమెంట్ వేజెస్ ప్రకారం ఇస్తామన్నారు. మేము సెంట్రల్ గవర్నమెంట్ వేజెస్ అంటే న్యాయంగానే వచ్చిద్దని మేము విధులు నిర్వహిస్తున్నాం. డిసెంబర్ నెల శాలరీ పడిన తర్వాత ఇంత తక్కువ జీతం వేసారేంటి అని మా సిబ్బంది వాళ్ళ కంపెనీ వాళ్ళని మేము ప్రశ్నిస్తే వాళ్ళు మమ్మల్ని బెదిరించటం, ఇంతే పడుతుంది, లేదు అని అంటే మేము సరి చేస్తాము, 2 నెలల్లో మీకు ఏరియర్స్ రూపంలో కలిపి వేస్తాము అని చెప్పారు. మేము దానికోసం 3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇప్పటికీ SMC company 3 months salary credit చేసింది. రీసెంట్గా ఫిబ్రవరి శాలరీ పడిన తర్వాత కూడా మేము వాళ్ళని అడిగితే ఆ కంపెనీ వాళ్ళు ఫైనల్గా ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత వచ్చి ఇంతే ఇస్తాం, ఇష్టం ఉంటే చేయండి లేదా వెళ్ళిపోండి, బయట 7,000 రూపాయలకి మాకు మనుషులు దొరుకుతారు అని చెప్పి ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు ఆడుతున్నారు. బయటకి నెట్టి డోర్లు క్లోజ్ చేసుకుంటున్నారు. ఆడవాళ్ళ యూనిఫామ్ విషయానికి వచ్చేసరికి హౌస్ కీపింగ్ వాళ్ళ మగవాళ్ళ యూనిఫామ్ తెచ్చి లేడీస్కి ఇచ్చి ఇలా వేసుకోండి, మా దగ్గర మీ సైజులు లేవని చెప్పారు. ఇలా ఎలా వేసుకుంటాం సార్, లేడీస్ కదా, జిప్పు ఉన్నది మాకు ఇస్తారేంటి అని ప్రశ్నిస్తే జిప్పులుంటే ఏమైందమ్మా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏముంది, జిప్పేగా ఏమైంది, వేసుకుని విధులు నిర్వహించండి అని అసభ్యకరంగా మాట్లాడారు. ఆ విషయంలో మేమందరమే చాలా అదేమంటే సైజులు సరిపోలేదు కదా సార్ అంటే లోపల ఏదో.